ఈ పటాన్ని గమనించండి. దీన్ని ఏమంటామంటే ఉత్తర వాయువ్య పెరుగుదల. ఉత్తర ఉత్తరం కుబేరుడు, వాయువ్య దిశలో వాయుదేవుడు, ఉత్తర వాయువ్య పెరుగుదల. సో దీనికన్నా అతి ప్రమాదకరమైనది ఉత్తర వాయువ్య పెరుగుదల. సో కుబేరుడు అనమాట ఇక్కడ. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆర్థికపరమైన విషయాల్లో రాజీ పడదు, పూర్తిగా ఆర్థికంగా చితికిపోతారన్నమాట. ఎక్కువగా ఈ వాయువ్యం ఇటు ఉత్తర వాయువ్యంగా పెరిగిన స్థలాలు ఎక్కువగా కూడా ఉంటాయి. పశ్చిమ వాయువ్యం కన్నా ఉత్తర వాయువ్యం పెరిగినట్టే మనకు ఎక్కువ కనపడతాయి. తర్వాత స్త్రీలలో కూడా ఇది రొమాన్స్కు సంబంధించిన విషయం అన్నమాట. ఇంట్లో పిల్లలు ఈ ప్రేమ వ్యవహారాల్లో ఈ చిక్కుబడి ఎక్కువగా ఇటువంటి కార్నర్ ఏర్పడినప్పుడు డబ్బులు ఖర్చు అయ్యి అనేక రకాల చిక్కుల్లో కూడా ఏర్పడి వాళ్ళ రేంజ్ను బట్టి పోలీస్ స్టేషను, కోర్టు, పంచాయతీలు, రచ్చలు ఇవన్నీ కూడా జరిగేదానికి ఈ యొక్క ఉత్తర వాయువ్య పెరుగుదల అనేది ఎక్కువగా జరుగుతుంటాయి. కాబట్టి ఈ ఉత్తర వాయువ్యం అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో డబ్బు, అసలు డబ్బు అనేది ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ ఉత్తర వాయువ్య పెరుగుదల అది భయంకరంగా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు చితికిపోవడము అనేక రకాలుగా ఇబ్బందులు పడుతుంటారు. దీంట్లో ఇంకొకటి కూడా నేను గమనించినాను. ఈ ఉత్తర వాయువ్యం పెరిగినప్పుడు లేదా పశ్చిమ వాయువ్యం పెరిగినప్పుడు ఆ యొక్క పెరిగిన స్థలాన్ని కట్ చేసుకుంటూ, కట్టేమో చేస్తారు, ఇక్కడ కూడా కట్ చేస్తారు, కాంపౌండ్ వాళ్ళు ఉండో లేకో ఏదో ఒకటి అనుకోండి. ఈ కట్ చేసిన తర్వాత ఈ స్థలాన్ని ఏం చేస్తారంటే అది బయట మన స్థలమే అని అనుకొని దీనికి ఒక కంచె వేసి ఈ కంచెలో చెట్లు వేయడము, ఇతరితర మనకు సంబంధించినవి వేరేటి ఏదైనా ఆడ పెట్టడము చేస్తుంటారు. ఎక్కువగా కట్టేమో చేస్తారు, కానీ మళ్ళీ ఇది ఉపయోగపెడతారు ఏదో ఒక రకంగా. దీనివల్ల కూడా పెద్ద ప్రయోజనం లే, కట్ చేసినా ఒకటే, ఇట్లున్నా ఒకటే. దీన్ని రోడ్లోకి వదిలేసేయాలంతే. దాంట్లో మనం ఏ రకమైన పూల మొక్కలు పెంచడం కానీ, ఫెన్సింగ్ వేయడం కానీ ఇటువంటివి చేయకూడదు. అట్లా చేసినప్పుడు దాని ఫలితం ఏం పెద్దగా ఉండదు, ఏదో ఉంటుంది ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ నీకు ఈ గోడ కట్టేందువల్ల, అంతేగాని పూర్తి స్థాయిలో వాయువ్య దోషం అనేది మీకు వర్తించదు. కాబట్టి ఇది గమనించాలి. ఈ పెరుగుదలను కట్ చేసి మేమేదో కంచె చేసుకొని అక్కడ ఏదో చెట్లు పెంచుతాము, లేక వేరేటి ఏదైనా పెడతాము, ఈవెన్ కార్ పార్కింగ్ పెట్టినా కూడా ఇబ్బందిగానే ఉంటుంది. కాబట్టి ఈ ఉత్తర వాయువ్యం అనేది ప్రేమ వ్యవహారాలు, లేడీస్ విషయాల్లో కుటుంబం అంతా ఇబ్బంది పడేదానికి ఎక్కువ దోహదం చేస్తుంది అనమాట. కాబట్టి దీని విషయంలో మానసికమైన అంటే మనస్సుకు సంబంధించిన అనమాట, ఎక్కువ మనస్సుకు సంబంధించిన పరిస్థితులే ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఆర్థికపరమైనవి నెక్స్ట్ దానికి లింక్ అనమాట. ఇప్పుడు మనస్సుకు సరిలేదో ఆర్థికపరమైన విషయాలు ఎంటబడి ఎంటబడతాయి. సో వీళ్ళు కూడా ఏదైనా వివాదాల్లో ఉండడము, వాళ్ళు చేసే ఉద్యోగాలలో ఆఫీసర్లతో కొట్టాడుకోవడము, లేక ఈదిలో కొట్టాడుకోవడము, లేక ప్రేమకు సంబంధించిన వాళ్ళతో వివాదాలు ఏర్పరచుకోవడము, ఇట్లా రకరకాల ఒక్కొక్కరికి ఒక్కొక్క రేంజ్ ఉంటుంది అనమాట. దాంట్లో కూడా పోలీస్ స్టేషన్ పోయేవాళ్ళు, కోర్టులో పోయే, ఈదులో పంచాయతీ ఈదులోనే కొట్టాడుకునే వాళ్ళు, ఇట్లా రకరకాలుగా ఉంటాయి రేంజెస్. సో అది గమనించాలి ఇక్కడ. ఈ రకంగా ఉత్తర వాయువ్యం పెరిగినా కూడా అదే రకంగా పశ్చిమ వాయువ్యం కూడా పెరుగుదలైనప్పుడు ఆ యొక్క స్థలాన్ని కట్ చేసి దాన్ని కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని, లేకుండా అంటే ఫినిషింగ్ వేసి దాంట్లో మళ్ళీ పూల మొక్క పెట్టేసి ఏదేదో మనకు సంబంధించినటువంటి వేస్ట్ సామాన్లన్నీ పెట్టుకుంటూ వ్యవసాయందారులు ఏం చేస్తారంటే వాళ్ళకు కొన్ని వేస్ట్గా సంవత్సరానికి ఒకసారి వాడేటి ఉంటాయి, అటువంటి ఈ స్థలంలో వాడుకుంటారు అనమాట. ఇదేమో అడిగితే ఇంకా మేము చదరంగానే కట్టుకున్నాం, అది మాకు సంబంధం లేదు, అది సపరేట్ చేసామంటారు. అట్లా కాదు, దీన్ని వాడకూడదు, దాని జోలికి పోకూడదు, అది వదిలేయాలి, రోడ్లోకే వదిలేయాల. సో ఈ ఇది ఒక రకం అన్నమాట. తర్వాత కొన్ని ఇళ్ళు గమనించిన ఇల్లేమో చదరంగా ఉంటుంది, ఇక్కడ ఈ వాయువ్యం ఉత్తర వాయువ్యం ఈ రకంగా పెరిగింటుంది, అంటే స్క్వేర్గా ఒక గది ఏర్పాటు చేసి ఉంటారు. ఈ గదిలో లెట్రిన్లు బాత్రూమ్లు అన్నీ పెట్టుకొని ఏదో వాళ్ళ వసతికి బయట పక్క చేసుకొని ఏదో ఉంటారు అనమాట. ఇది ఏమవుతుందంటే ఇది కూడా ఉత్తర వాయువ్య పెరుగుదల కే పూర్తిగా ఆర్థికపరమైన విషయాలు ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. తర్వాత ఈ రొమాన్స్ అంటే ప్రేమకు సంబంధించిన ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఇట్లా ఈ రకంగా పెరిగి అక్కడ ఆగ్నేయంలో, agneyam అంటే వాయువ్యంలో అక్కడ బాత్రూమ్ ఏర్పాటు చేసుకుని లెట్రిన్ ఏర్పాటు చేసుకుని ఈ రకంగా పోతుంటే ఉత్తరం ద్వారం, ఈ ద్వారం ఏ పక్కన ఉండి ఏ పక్కన ఉండి ఈ దిశలో నువ్వు ఇట్లా రూమ్ కట్టి పెరిగినప్పుడు ఇది కూడా అదే లక్షణాలే, అదే రకంగానే ఉంటుందన్నమాట. సో ఇది కూడా ఉత్తర వాయువ్యం పెరిగినప్పుడు కొందరు ఏం చేస్తారంటే ఇక్కడ కట్ చేస్తారు, అంటే మేము ఆ మిద్దెకు తగలలేదు ఇట్లా ఇట్లా కట్ చేసి ఆ ఇంటికి సంబంధం లేకుండా ఈ గదిని ఒక అడుగో అర్ధడుగో ఇట్లా ఇట్లా గ్యాప్ పెట్టి ఈ రకంగా కూడా కడుతుంటారు. సో ఈ రకంగా కట్టినప్పుడు మనకు కొంతవరకు ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. అయితే ఈ కట్టిన గది ఈ కాంపౌండ్ వాల్ ఇది ఉంది, కాంపౌండ్ వాల్, ఈ కాంపౌండ్ వాళ్ళకు దగ్గరికి పోకుండా మళ్ళా ఎందుకు అంటే సో ఇది మన కాంపౌండ్ వాల్, ఈ కాంపౌండ్ వాళ్ళకు తగలకుండా ఇంటి లైనింగ్కు ఈడ బాత్రూమ్ కట్టుకొని ఇక్కడ ఒక అడుగు సందు పెట్టి మనం కట్టుకున్నప్పుడు మనకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు, వాయువ్యం వాయువ దోషం ఉండదు. ఈ రకంగా కట్టుకోవాలి. మెయిన్ బిల్డింగ్కు టచ్ కాకూడదు. కాంపౌండ్ వాళ్ళు ఉంటే, కాంపౌండ్ వాళ్ళు లేకుంటే మళ్ళీ కథ వేరు వస్తుంది. కాంపౌండ్ వాళ్ళు లేకుండా ఈ కట్ కట్ చేసుకొని సపరేట్గా ఉంటే కనుక ఇది బాగానే ఉంటుంది. తర్వాత ఈ ఇది ఉత్తర వాయువ్యం. అదే రకంగా ఈ పశ్చిమ దిశలో కూడా మనం ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి అంటే కొన్ని సందర్భాల్లో నేను గమనించినాను, ఇట్లా కా కాంపౌండ్ వాల్ బయటి పక్క కాంపౌండ్ వాల్ ఉందో లేదా ఈ రకంగా బయట ఏదో కొన్ని వాళ్ళ బాగా పరిష్కారాల వల్ల వాళ్ళకి పశ్చిమ దిశలో ఈ రకంగా స్థలం వచ్చింది అనుకోండి. ఈ రకంగా స్థలం అంటే ఈ బిల్డింగ్ ఇది కాంపౌండ్ కాకుండా వీడికి ఈ రకంగా అంటే ఇదే ఎఫెక్ట్ ఇక్కడ కూడా ఉంటుంది ఈ బిల్డింగ్కు తగిలితే. అప్పుడు దీన్ని పూర్తిగా మనం మానేసేయాలి, దీని జోలికే పోకూడదు. ఆ స్థలం వేరే వాళ్ళకైనా ఇయ్యాలా, లేకుంటే దాన్ని తొక్కనే తొక్కకూడదు అనమాట. సో ఇవే ఎఫెక్ట్ పశ్చిమ దిశలో వచ్చినప్పుడు మగవాళ్ళ మీద చెడు ఫలితాన్ని ఇస్తుంది. సో ఇది ఆడవాళ్ళ మీద, ఇది మగవాళ్ళ మీద ఎక్కువ మానసికమైనట్టు అన్నమాట. ఇవన్నీ వేరే వాటికి కొంచెం తక్కువగా ఉంటుంది. మానసికంగా ఆర్థికంగా ఎక్కువ ఎఫెక్ట్స్ ఇచ్చేసి దీనివల్ల అన్నీ ఉన్నా కూడా ఈ యొక్క పెరుగుదల అయినప్పుడు ఈ ఇంట్లో వాళ్ళు మానసికంగా చాలా డిప్రెషన్లో ఉంటారు, ఎన్నో సమస్యలు. అయితే ఆర్థికపరమైనవి ఉండొచ్చు, ఆర్థికం లేకుండా కూడా ఈ ప్రేమ వ్యవహారాలు ఈ రకమైనటి వేరే క్యాస్ట్ సంబంధంగా చేసుకొని ఇంట్లో వాళ్ళు వాళ్ళు రచ్చలు పడ్డము ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి. ఈ పశ్చిమం పెరిగితే మగవాళ్ళకు, ఈ ఉత్తరంలో పెరిగితే ఆడవాళ్ళకు ఇవన్నీ ఉంటాయి. సో ఇది ఈ రకంగా ఈ వాయువ్య దిశ అనేది ఈ రకంగా మన మీద ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది మానసికంగా.